మనం వైష్ణవ సదాచారంలో ఇప్పటికే కొన్ని అంశాలను చూసాం. ఇంకా మిగిలిన అంశాలు ఏవైతే ఉన్నాయో అవి చూద్దాం. ఈరోజు మనం సాధారణ ప్రవర్తన అనే అంశంతో మొదలు పెడదాం. సాధారణ ప్రవర్తన ఎలా ఉండాలి భక్తులది వైష్ణవ సదాచారంలో? సాధారణ ప్రవర్తన అంటే మనం నిత్యం వ్యవహరించేది, అంటే బయట వాళ్ళతో కానీ భక్తులతో కానీ వ్యవహారం అన్నమాట. ఎలా ఉండాలంటే దీనికి ముఖ్యంగా ఈశోపనిషత్తు గుర్తుండాలి. ఏంటి? ఈశావశ్యం ఇదం సర్వం, అన్నీ కూడా భగవంతుడివే అనేటువంటిది మనకు గుర్తుండాలి. కాబట్టి ఆ విధంగానే మనం వాడాలి. అంటే ఉదాహరణకి సాధారణ ప్రవర్తనలో ఇతరుల వస్తువులు మనకి మనం ఏదన్నా తీసుకోవాల్సి వస్తే వాళ్ళని అడిగి తీసుకోవాలి. కానీ అన్నీ భగవంతుడే కాబట్టి ఎవరిదైనా ఏదైనా ఎప్పుడైనా తీసేసుకోవచ్చు అని అలా చేయకూడదు. కాబట్టి ఎవరికి ఏ గౌరవం ఇవ్వాలో ఎవరి స్థాయిని బట్టి వాళ్ళకి గౌరవం ఇస్తూ వస్తువుల్ని కూడా మనం ఏంటంటే వాళ్ళ అనుమతితోనే వాడుకోవాలి. ఎందుకని ఈశోపనిషత్తులో ఇది కూడా చెప్పబడింది. ఏంటి? ఎవరికి ఏది భగవంతుడి ఏర్పాటు ద్వారా ఇవ్వబడిందో వాటిని మాత్రమే వాడుకోవాలి వాళ్ళు అని చెప్పారు. కాబట్టి వేరే వాళ్ళకి కొన్ని వస్తువులు ఇవ్వబడ్డాయి కాబట్టి వాళ్ళ వస్తువులు వాడే ముందర మనం వాళ్ళ అనుమతి తీసుకోవడం ఇవన్నీ కూడా అవసరం. కాబట్టి సాధారణ ప్రవర్తనలో ప్రతిదీ కూడా మనం ఏదైనా చేయొచ్చు. ముఖ్యంగా మనం భక్తులం కాబట్టి అన్నీ కూడా కృష్ణ సేవలో ఉంచేది మనమే కాబట్టి మనకంటే గొప్పవాళ్ళు లేరు అన్నట్లుగా ముఖ్యంగా అభక్తులతో కూడా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించడం అనేది మంచిది కాదు. కాబట్టి ప్రతి భక్తుడు తన గురువునకు మరియు srikrishna భగవానుకు ప్రతినిధిని అని గుర్తుంచుకోవాలి. మనమంతా కూడా ముఖ్యంగా భక్తులు కాబట్టి మనం ఎవరికి ప్రాతినిధ్యం? గురువుకి, కృష్ణుడికి మరియు పరంపరకు కూడా ప్రతినిధులుగా మనం వ్యవహరిస్తున్నట్లు అవుతుంది. ఎందుకని మనం ఏదైనా తప్పు చేస్తే మొత్తం పరంపరని ఏంటి భక్తులు ఇలా ఉంటారా అని, ఎందుకంటే సామాన్యులకు తెలియదు కదా అందరూ ఇలాగే ఉండరని. కాబట్టి మనం చేసే తప్పు వలన ఇతరులకు కూడా చెడ్డ పేరు తీసుకొస్తాం, లేదా సంస్థకు కానీ. ఈ విధంగా భక్తుడు ఇంటి దగ్గర ఉన్నా, మందిరంలో ఉన్నా, ఇతర కార్యక్రమాల్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా, రోడ్డు మీద ఉన్నా, ఎక్కడున్నా కృష్ణుడికి, భక్తులకి, పరంపరకి మంచి పేరు తెచ్చే విధంగా, అంటే పేరు తేకపోయినా చెడ్డ పేరుని తీసుకురాకుండా ఉండే విధంగా ఉండాలి. లేదంటే ఏం చేస్తారు సామాన్య జనులు, చులకనగా చూస్తారన్నమాట మనం ఏదైనా తప్పు చేస్తే. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి సాధారణ ప్రవర్తనలో. అంతేగాని మనం భక్తులం కాబట్టి ఏదైనా చేయొచ్చు, అన్నీ మనకే తెలుసు అని అనుకోకూడదు. ఇంకా సాధారణ ప్రవర్తనలో ఇక్కడ ఏం చెప్తున్నారంటే విలువైన ఆభరణాలు, విలువైన వస్తువులు, లేదా కాస్ట్లీ కాస్ట్లీ అంటే బైకులు కానీ ఇంకేదైనా ఇంకేదైనా, లేదా అలంకరణలో కూడా బంగారు నగలు చాలా ఎక్కువగా, ఏది సాధారణ సందర్భాల్లో. కానీ స్త్రీలు కొన్ని సందర్భాల్లో వాడవచ్చు. అంటే ఉదాహరణకి పెళ్ళి ఇటువంటి సాంఘిక కార్యక్రమాల్లో కొంచెం విలువైనవి ధరించవచ్చు. కానీ పురుషులు మాత్రం ఎప్పుడూ అంటే ఎక్కువగా అలాంటివన్నీ చేయకూడదు. ఎందువల్లంటే అవన్నీ ఉంటే ఓహో భక్తులు ఈ విధంగా ఆనందిస్తారు, భోగిస్తారు, లేదా ఈ విధంగా సంపదను అనుభవిస్తారు అనేటువంటి ఒక అభిప్రాయం జనుల్లో తీసుకురాకూడదు. అందుకే గొలుసులు, బంగారు గొలుసులు లేదా చాలా విలువైన గడియారాలు కానీ లేదా చాలా విలువైన ఫోన్లు ఇంకేదో ఇంకేదో అవసరం లేకుండా కూడా, లేకపోయినా కేవలం చూపించుకోవడానికో లేదా నేను ధనికున్నాను అనిపించుకోవడానికి అలా చేయకూడదు. ఇంకా సాధారణ ప్రవర్తనలో ఏం చెప్తున్నారు అంటే వ్యక్తులతో కానీ ఇంకా ముఖ్యంగా జంతువులు, ఇతర జీవులతో కూడా ఎలా ప్రవర్తించాలి, మనం వాటి పట్ల దయగలిగి ఉండాలి. అవి కూడా కృష్ణుడి యొక్క అంశాలు అనేటువంటిది మర్చిపోకూడదు. ఎందుకంటే అది కుక్కేలే, మనం ఏం చేస్తాం, దాన్ని ఎలా అయినా వాడుకోవచ్చు, లేదా పిల్లి కదా, లేదా జంతువు కదా, ఎలా చూస్తే ఏంటి దాన్ని కొడదాం, లేదా సరదాగా బాగుంది కదా దాన్ని అది ఏడుస్తూ ఉంటే అన్నట్లుగా అటువంటి భావనలు ఏవి ఉండకూడదు. కాబట్టి సాధారణంగా ఏంటంటే ఇతర జీవుల్ని భక్తిలో ఎంతో కొంత పురోగమించిన వాళ్ళు ఇతర జీవుల్ని హింసించరు. కాబట్టి జీవుల యొక్క చర్మాలతో తయారు చేసినటువంటి చెప్పులు, గడియారంకి సంబంధించిన ఏదో లెదర్ బెల్ట్లు కానీ ఇట్లాంటివి, లేదా సాధారణంగా ధరించే బెల్టులు, ఇవన్నీ కూడా చర్మంతో చేసినవి లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే భక్తులు ఇతర జీవుల్ని హింసించరు కాబట్టి వాటి చర్మాన్ని ధరించడం ఇవన్నీ కూడా సాధారణంగా చెయ్యరు. ఎవరైనా భక్తుల్ని విమర్శించిన, అంటే మనల్ని ఎవరైనా నేరుగా విమర్శించినా, అపరాధంగా ప్రవర్తించినా ఇతరులకి మాత్రం మనం మర్యాద ఇస్తూనే ఉండాలి. అమానీనా మానదేనా అని మనకి చైత శిక్షాష్టకంలో మనం చదువుకున్నాం కదా, అది వర్తిస్తుంది ఇక్కడ. అలా అని ఇతర భక్తుల్ని మన కళ్ళెదుట నిందిస్తుంటే అప్పుడు వాళ్ళపైన కోపాన్ని ప్రదర్శించవచ్చు. కానీ మనల్ని అపరాధ ధోరణితోటి లేదా నిందించినా విమర్శించినా అప్పుడు కోపాన్ని ప్రదర్శించకూడదు, అది తేడా. ఇంకా ఇతరులతో గొడవలు, తగాదాలు, అనవసరమైన చర్చలు ఇవన్నీ లేకుండా మనం ఎప్పుడు కూడా జాగ్రత్త పడాలి. స్త్రీ పురుషుల మధ్య పరస్పర సహకారం ఎంతైతే అనుమతించబడిందో వైదిక సంస్కృతిలో ఆ పరిధిలో ఉంటూ జాగ్రత్తలు వహించాలి. లేదంటే ఒకరికొకళ్ళు మోహానికి గురయ్యే అవకాశం ఉంది స్త్రీ పురుషుల వ్యవహారంలో. రూపగోస్వామి చెప్తున్నారు ఏమని, భక్తులు సాధారణ జనుల పట్ల జనుల పట్ల కొంతమేరకు భౌతికపరమైన సాధారణమైన ఆచార వ్యవహారాలు తప్పనిసరిగా ఆచరించాలి. అంటే భక్తులు భక్తుల మధ్య అయితే భక్తిపరమైన సంబంధాలు ఉంటాయి, కానీ అభక్తులతో మనకి భక్తిపరమైనవి ఏమి ఉండవు. కానీ అభక్తులు కాబట్టి వాళ్ళతో నేనేం చేయను, వాళ్ళు ఏం అడిగినా నేనేం చెప్పను. ఉదాహరణకి మనం బయట ఎక్కడో ఉన్నాం, మనల్ని అభక్తుడు సమయం అడిగాడు, మనం అనుకోకూడదు ఏంటి అభక్తుడు కదా, వాడి సమయం చెప్పి నా సమయాన్ని వృధా చేసుకోవడం, నేనెందుకు చూసి చెప్పాలి సమయాన్ని, లేదా అతను ఏదో చిన్న సహాయం అడిగాడు నేనెందుకు చెయ్యాలి, ఇటువంటివి ఏవి ఉండకూడదు అనమాట. ఎందుకంటే వాళ్ళు కూడా కృష్ణుని అంశలే కాబట్టి గౌరవప్రదంగా అక్కడ ప్రవర్తించాలి తప్ప వాళ్ళు అభక్తులు, వాళ్ళు ఏం చెప్పినా నేను చేయను, వాళ్ళకి సహాయం చేయను, వాళ్ళతో మాట్లాడను అనేటువంటి వ్యతిరేక ధోరణి అనేది ఉండకూడదు. ఎందుకంటే మనం సమాజంలో జీవిస్తున్నాం కాబట్టి.
ఇంకా ఎవరికైనా ముఖ్యంగా మందిరంలో చాలా ఎక్కువ మంది గుమిగూడి ఉంటారు, ముఖ్యంగా పండుగ సందర్భాల్లో, అప్పుడు వాళ్ళకి కాళ్ళు తగులడం తగలడం కానీ, లేదా లెక్క చేయకుండా వాళ్ళ మీదుగా దురుసుగా వెళ్ళిపోవడం కానీ ఇట్లాంటివి ఏమి చేయకూడదు. మర్యాదగా గౌరవప్రదంగా వాళ్ళని పక్కకు తప్పుకోమని ప్రాధేయపడుతున్న ధోరణిలో వాళ్ళతో ప్రవర్తించాలి, ముఖ్యంగా భక్తులతోటి మందిరంలో ఇది ఈ విషయం. కాబట్టి ఒకవేళ మనం ఎవరైనా మన కాళ్ళతో తగిలామనుకోండి, వేరే భక్తులకి కాళ్ళు తాకే అనుకోండి, అప్పుడు మన కుడి చేత్తో వాళ్ళ శరీరాన్ని స్పృశించి తలకి తాకించుకోవాలి. దాని అర్థం ఏంటంటే వాళ్ళ లోపల భగవంతుడు పరమాత్మ ఉన్నాడు కాబట్టి వాళ్ళని మనం గౌరవిస్తున్నాము, ఆ విధమైన ధోరణితో ప్రవర్తించాలి. ఇంకా సాధారణ వ్యవహారాల్లో చాలా చెప్పుకోవచ్చు, మీరు చివరిలో ఏమైనా సందేహాలు ఉంటే అడగండి సాధారణ వ్యవహారాల్లో, సాధారణ ప్రవర్తనలో. కాబట్టి సాధారణ ప్రవర్తనలో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన ఏది కూడా మన ఇష్టం వచ్చినట్లు చేయొచ్చు అని అనుకోకూడదు. చాలా గౌరవంగా, మర్యాదగా, వినమ్రంగా ప్రవర్తించాలి ముఖ్యంగా భక్తులతోటి. అదే అభక్తులైతే వినమ్రత అవసరం లేదు, కానీ గౌరవంగా ఉండాలి వాళ్ళతోటి. ఇది ప్రధానం సాధారణ ప్రవర్తనలో. ఇక ఇప్పుడు ప్రవచనాలని వినడం, ఎలా వినాలి ప్రవచనాలని? ప్రవచనం వినడంలో ముఖ్యమైన విషయం ఏంటంటే అక్కడ జరిగే ప్రవచనం నా కోసం నేను వినాలి, నా కోసం కృష్ణుడు యొక్క ఏర్పాటు ద్వారా ఇక్కడ కూర్చున్నాను అని ప్రధానమైన విషయం అన్నమాట ప్రవచనం వినడంలో. అంతేగాని ప్రవచనం ఇదేదో సాధారణంగా చెప్తున్నారు, prabhupada అందరి గురించి రాశారు, నేను భక్తుణ్ణి, ఇవేవి నాకు వర్తించవు అనేటువంటి ధోరణిలో ఎప్పుడూ ఉండకూడదు. అది ఒకటి. రెండవది, ప్రవచనం వినేటప్పుడు ఇతర భక్తుల పట్ల, అంటే ఇతర మనకంటే చిన్న, అంటే వయసులో కానీ లేదా అనుభవంలో కానీ తక్కువ వయసు ఉన్నవాళ్ళు, తక్కువ అనుభవం ఉన్నవాళ్ళు కూడా కొన్నిసార్లు ప్రవచనం చెప్తూ ఉండొచ్చు. అప్పుడు కూడా మనం ఎలా ఉండాలి అంటే, నాకు ఇవన్నీ తెలిసినవే కదా, ఇతను చెప్తే వినేదేంటి అని మనం వెళ్ళిపోవడం లేదా అశ్రద్ధ చేయడం అనేది చేయకూడదు. ఎందుకంటే అక్కడ ఎవరు చెప్పినా ఆ చెప్పే విషయాల్లో మనకు అనుభవం రాలేదు కదా, మనం పూర్తిగా శుద్ధ భక్తులం కాలేదు కదా. కాబట్టి ఎవరు చెప్పినా వాటిని కూడా మనం శ్రద్ధగా వినవలసిన అవసరం ఉంది. ప్రవచనాన్ని శ్రద్ధతోనూ, ఇంకా ఎలా వినాలి ప్రవచనం వినేటప్పుడు ముఖ్యంగా పాటించాల్సింది, ప్రవచనంలో మనం ఉన్నప్పుడు అక్కడ నిశ్శబ్దంగా ఉండాలి. అక్కడ ఎటువంటి శబ్దానికి మనం కారణం కాకూడదు. ఉదాహరణకి మన ఫోన్ మోగడం, లేదా మనం పెద్దగా అరవడం, ఫోన్ రాగానే గట్టిగా ఫోన్లో మాట్లాడడం, లేదా ఇతర భక్తులతో గట్టి గట్టిగా అక్కడ ప్రవచనం జరుగుతుంటే మనం ఇక్కడ మాట్లాడుకుంటూ ఉండడం, ఈ విధంగా చేస్తే ప్రవచనం ఇచ్చే వాళ్ళకి ఇబ్బంది, పక్కన వినే వాళ్ళకి ఇబ్బంది. కాబట్టి ఇవేవి కూడా జరగకుండా చూసుకోవాలి. ఇంకా ముఖ్యంగా ప్రవచనం వినే సందర్భంలో నిద్ర వస్తుంది. నిద్ర వస్తే ఏం చేయాలి మనం? పక్కకి వెళ్ళి నిలబడి విన వినడానికి ప్రయత్నం చేయాలి. కానీ అంతే నిద్రపోతూ జరిగితే జరిగిందిలే అని అనుకోకూడదు. ఎందుకంటే అది కృష్ణ కథ. మన జీవితంలో ప్రధానమైనది ఏంటంటే శ్రవణం, కీర్తనం. కాబట్టి అటువంటి శ్రవణం జరుగుతున్నప్పుడు ఏదో జరుగుతుందిలే అనేటువంటి అశ్రద్ధ అనేది ఉండకూడదు.
కూర్చోవడం విషయంలో మనం పూర్వం కూడా చెప్పుకున్నాం. కూర్చునేటప్పుడు ఎలా కూర్చోవాలి, కాళ్ళు చూపించకుండా, ఇవన్నీ కూడా మనం చెప్పుకున్నాం. కూర్చోవడం విషయంలో ప్రవచనం జరుగుతున్నప్పుడు కూడా అవి పాటించాలి, పూర్వం మనం చెప్పుకున్నాం, కావాలంటే వినండి. ఒకవైపు ప్రవచనం జరుగుతున్న సమయంలో ఎవరు కూడా, ఇంకొకటి ఏంటి, ప్రవచనం జరుగుతున్నప్పుడు లోపలికి వెళ్ళడం బయటికి రావడం, లోపలికి వెళ్ళడం బయటికి రావడం కావాలని అలా చేయకూడదు. ఏదో అత్యవసరం అయితే పర్లేదు, కానీ ప్రతిసారి వెళ్ళడం రావడం వల్ల ఏంటంటే ఎక్కువ మంది అలా నడుస్తుంటే చెప్పేవాళ్ళకి వినేవాళ్ళకి ఇబ్బంది. ఇంకా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రవచనం వినేటప్పుడు చాలామంది తల్లులు పిల్లలతోటి లేదా తల్లిదండ్రులు చిన్నపిల్లల్ని తీసుకొని వస్తారు. వాళ్ళు గొడవ చేస్తున్నట్లయితే వెంటనే పిల్లల్ని తీసుకొని మందిరం బయటికి వెళ్ళిపోయి దూరంగా ఉండి, దా సాధారణంగా ఈ రోజుల్లో అన్ని చోట్ల స్పీకర్లు ఉన్నాయి, బయట ఉన్నా కూడా వినపడుతుంది కాబట్టి బయటికి వెళ్ళి వినడం మంచిది. అంతేగాని మాకు చిన్నపిల్లలు కదా మేమేం చేస్తాంలే, వీళ్ళు గొడవ చేస్తారు కదా, దాని ఏముంది, చిన్నపిల్లలే కదా సర్దుకుపోండి, మీరందరూ సర్దుకుపోవాలి అని అనుకోకూడదు. ఎందుకంటే వినేటప్పుడు శ్రద్ధ తొలగిపోతుంది ఎవరైనా గొడవ చేస్తే, అది సాధారణంగా జరుగుతుంది. కాబట్టి చిన్నపిల్లల్ని అక్కడ ఉంచడం చేయకూడదు. వీలైతే అందరికంటే వెనక దూరంగా ప్రదేశం ఎక్కువ ఉంటే వినడానికి దూరంగా వెళ్ళిపోయి అక్కడ నిలబడి వినవచ్చు, లేదా అక్కడుండి చూస్తూ వినొచ్చు. అలా అలా చూడడం వినడం వీలు కానప్పుడు మందిరం బయటికి వెళ్ళి బయట ప్రదేశంలో బయట ఆవరణలో నిలబడి పిల్లల్ని అక్కడ ఉంచుకొని అప్పుడు వీలైనంత వినడానికి ప్రయత్నం చేయాలి. కానీ ఏదో ఇద్దరు ఒకళ్ళిద్దరు పిల్లలు లేదా నలుగురు పిల్లల వలన అందరూ కూడా కలతకు గురయ్యే విధంగా ఉండకూడదు ప్రవచనంలో మనం. ఇంకా సందర్భోచనం, ఇంకా ప్రశ్నలు ఇవన్నీ ఎలా ఉండాలి, సవాల్ చేసే విధంగా ఉండకూడదు ప్రవచనంలో. ఎవరినైనా మనం ప్రశ్నలు అడుగుతున్నప్పుడు వినయంగా అక్కడున్న విషయాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయడానికి ప్రశ్నించవచ్చు. కానీ ఇతనికి ఎంత తెలుసో చూద్దాం, ఇతనికి పరిజ్ఞానం ఎంత, ఇతనికి ఎంత తెలివైన వాడు, ఈ ప్రశ్న ఇతను చెప్పగలడా అని పరీక్ష పరీక్షించే ధోరణిలో లేదా అతన్ని నిర్ణయించే ధోరణిలో, ఎంత గొప్పవాడో నిర్ణయించే ధోరణిలో మనం ప్రశ్నలు వేయడం అనేది నిజానికి ప్రవచనానికి, ప్రవచనంలో శ్రవణానికి విరుద్ధమైన వ్యవహారం అన్నమాట. అది ప్రవచనంలో మనం కూర్చుంటే నిజానికి మనం అలా అనుకుంటే ఆ ప్రవచనానికి వెళ్లకుండా దూరంగా వెళ్ళిపోవడం మంచిది. ఎందుకంటే మనమే తెలివైన వాళ్ళు అనుకున్నప్పుడు వినడం ఎందుకు, అది మంచిది కాదు. దాని గురించి మొదట్లోనే నేను చెప్పాను. ఎందుకంటే మనకు అనుభవం లేనప్పుడు తెలిసిన విషయాలైనా మళ్ళీ వినవలసిన అవసరం ఉంది. ప్రవచనం అంటేనే అసలు దాని అర్థం అది ఏంటి, వచనం చెప్పబడింది అని. ప్రవచనం అంటే తిరిగి చెప్పడం అని. అంటే ఈ ప్రవచనం అంటే పూర్వం ఆచార్యులు, పూర్వం భక్తులు ఇవన్నీ చెప్పినవే, కొత్తగా మనం ఏం చెప్పం ప్రవచనంలో. కానీ అదే విషయాలు మనం గుర్తు చేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే మన మనసుకి బుద్ధికి చెబుతాం, ఇవి మనం చేయాలి, ఇది మనం చేయట్లేదు, ఇలా లేము, కాబట్టి ఇవన్నీ మనం పెంపొందించుకోవాలని. కనుక ప్రవచనాన్ని వినేటప్పుడు చాలా శ్రద్ధగా ఉండాలి. తెలుసులే, ఇవన్నీ తెలిసినవే, లేదా ఎప్పుడూ వినేవే అని అనుకోకూడదు. ఎప్పుడు వినేవైనా మనకి వినవలసిన అవసరం ఉంటుంది.
అది ప్రవచనం వినడం గురించి. ఇక హారతిని తిలకించడం, మనం హారతి అంటే మంగళహారతి కావచ్చు, లేదంటే రాజభోగ హారతి కావచ్చు, శయనారతి కావచ్చు, గౌరారతి కావచ్చు, ఏవైనా కానీ హారతిని మనం హారతిలో పాల్గొనేటప్పుడు ముఖ్యంగా మనం రెండు విషయాలు అక్కడ జరుగుతాయి. ఏంటి? ఒకటి పాడడం, కీర్తన చేయడం హారతిలో ఉన్నప్పుడు. రెండవది అక్కడ ఉన్న పూలని ఆగ్రాణించడం, వాసన చూడడం, లేదా హారతి వచ్చినప్పుడు హారతి స్వీకరించడం, ఇవన్నీ, లేదా అక్కడ జరుగుతున్న దాన్ని దర్శించడం, ఇవి రెండవది. ఈ రెండు ముఖ్యమైనవి. ఈ రెండిట్లో కూడా ముఖ్యమైనది ఏంటంటే మిగతావి చేసినా చేయకపోయినా ఒకటి కీర్తనలో మనం ఖచ్చితంగా పాల్గొనాలి హారతి జరుగుతున్నప్పుడు. అంటే మొగ మొదట ఒక అంటే లీడ్ చేసేటప్పుడు ఎవరైతే నిర్వహిస్తున్నారో కీర్తన కొనసాగిస్తారో అతను పాడిన తర్వాత మనమందరం కూడా కలిసికట్టుగా పాడవలసిన అవసరం ఉంది. కీర్తనలో పాడాలి, అక్కడ జరిగే హారతిని దర్శించాలి. రెండు చాలా ముఖ్యమైనవి. అందులో దర్శించినా దర్శించకపోయినా కీర్తన ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే మనం ఆ విధంగా హారతి అతను చేస్తుంటే పూజారి, మనం కీర్తన ద్వారా హారతిలో పాల్గొన్నట్లు అవుతుంది. అందుకే కీర్తన చాలా ముఖ్యం అన్నమాట హారతిలో. ఇంకా ఏమవుతుంది, ఈ హారతిలో ఉన్న వస్తువులు ఏవైతే ఉన్నాయో అక్కడ చామర, శంఖం, ఇవన్నీ చూడడం ద్వారా మనలో ఉన్న అశుభ లక్షణాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్తున్నారు. దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. అవి శుద్ధమైన రూపంలో ఏది భౌతికమైన వస్తువులు అవన్నీ, ఏది చామర, శంఖము, పూలు, లేదా అక్కడుండే బట్టలు అంటే వస్తు దుస్తులు, వస్త్రాన్ని కూడా సమర్పిస్తాం కదా, ఇవన్నీ కూడా భౌతికమైనవి. కానీ అవన్నీ కూడా శుద్ధ రూపంలో ఉంటాయి. శబ్ద, రూప, రస, గ్రంథాలు ఈ పంచ ఇంద్రియాలకి అవి విషయాలుగా ఉంటాయి అన్నమాట. అంటే ఏంటి, ఉదాహరణకి మనం పూలని స్పర్శించడం, లేదా నీటిని మన తలపై తాకడం, ఇవన్నీ చేస్తూ ఉంటాం, లేదా దర్శిస్తూ ఉంటాం చామరని లేదా వింజామరని. ఇవన్నీ చూడడం ద్వారా ఏంటంటే మనలో తెలియకుండానే పవిత్రీకరణ జరుగుతుంది అని చెప్తుంది శాస్త్రం. prabhupada ఏం చెప్తున్నారు, ప్రతి మందిరంలో సూర్యోదయానికి గంటన్నర ముందుగా మంగళహారతి జరగాలి. అందుకే సాధారణంగా భారతదేశంలో మనం చూస్తే నాలుగున్నర నుంచి ఐదు గంటల మధ్యలో మంగళహారతి మొదలవ్వాలి. ఇంకా చాలా పురాణాల్లో ఈ మంగళహారతి గురించి చాలా గొప్పగా చెప్పబడింది. ఇంకా విశ్వనాథ్ చక్రవర్తి ఠాకూర్ ఏం చెప్తున్నారు, ఎవరైతే బ్రహ్మముహూర్తంలో వారి ఆధ్యాత్మిక గురువును ఉద్దేశించి, అంటే మనం ఉదాహరణకు పాడే పొద్దున్నే పాడేంటి గురువాష్టకమే, ఉచ్చస్వరం అంటే బిగ్గరగా ప్రార్థనలు చేస్తారో వారికి మరణ సమయంలో బృందావన ప్రభువైన srikrishna ని భగవానుని ప్రత్యక్ష సేవా భాగ్యం లభిస్తుందట. కాబట్టి అందుకే మంగళహారతి చాలా ముఖ్యం అన్ని హారతుల్లో కూడా. అందుకే మనం ప్రచారం చేస్తున్నప్పుడు అందరిని కూడా భక్తుల్ని మంగళహారతికి తప్పనిసరిగా రండి అని చెప్తూ ఉంటాం. మనం కూడా పాల్గొంటాం. మిగతా హారతుల్లో ఉన్నా లేకపోయినా మంగళహారతి చాలా ప్రత్యేకం. ఎందుకంటే భగవంతుడు నిద్ర లేవగానే మనం మనం ఆయనకి ఇచ్చే హారతి కాబట్టి భగవంతుడు నిద్ర లేవగానే ఆయన యొక్క దృష్టి మనపై పడినప్పుడు మనకి ప్రత్యేకమైన కరుణ అనేది లభిస్తుంది.
ఇది హారతి గురించి. అక్కడ హారతిలో ఇచ్చేటువంటి ఏదైతే పూలని, దీపాన్ని చాలా గౌరవప్రదంగా స్వీకరించాలి. ముఖ్యంగా హారతి ఇస్తున్నప్పుడు దీపాన్ని కొంతమంది ఏం చేస్తారంటే ఒక చేత్తో తీసుకుంటారు, అది సరైనది కాదు. రెండో చేతికైనా ఇబ్బంది ఉంటే అది వేరు, కానీ సాధారణంగా రెండు చేతులతోటి హారతిని తీసుకొని కళ్ళకద్దుకోవాలి, తర్వాత తలని స్పృశించడం అనేది చేయొచ్చు. ఇక ప్రసాదం మరియు నిర్మాల్యాల్ని స్వీకరించడం. ప్రసాదం అంటే మనం తీసుకునేది నోటి ద్వారా. ఇక నిర్మాల్యం అంటే అనేకమైన. నిర్మాల్యం అనగా పూజారి పూజా కార్యక్రమంలో అర్పించే వివిధములైన ఏది భగవంతుడికి అర్పిస్తారు కదా, పూలదండలు, పువ్వులు, చందనము, అభిషేక జలము, ఇక ఈ విధంగా నెయ్యి దీపము, తులసి దళాలు, ఇవన్నీ కూడా నిర్మాల్యం క్రిందకి వస్తాయి, నిర్మాల్యం కోవకే వస్తాయి ఇవన్నీ కూడా. పూజ అయిన తర్వాత భక్తులు తప్పనిసరిగా నిర్మాల్యాన్ని స్వీకరించాలి. ఇది అయిపోయిన తర్వాత పూజారి ఇస్తే ఖచ్చితంగా వాటిని స్వీకరించాలి, అగౌరవపరచకూడదు. ఇంకా ఈ ఆరతిలో ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఆరతి జరుగుతున్నప్పుడు ముఖ్యంగా మనం ఆరతి మధ్యలో వెళ్ళిపోవడం, ఆరతి మధ్యలో కాసేపు పక్కన వాళ్ళతో మాట్లాడుకోవడం లేదా పక్కకి వెళ్ళిపోవడం ఇలాంటివి చేయకూడదు. పూర్తిగా మొదటి నుంచి చివరి వరకు ఆరతిలో మనం ఉండడం మంచిది. ఏదో అత్యవసరం అయితే తప్ప, అత్యవసరంగా ఏదైనా సేవ గురించి లేదా మనం అక్కడ సేవ నిర్వహిస్తూ ఉంటే అప్పుడు పర్లేదు, లేదంటే పూర్తిగా ఆరతిలో ఉండాలి, కీర్తన వాటిలో పాల్గొవాలి, మధ్యలో వెళ్ళకూడదు ఆరతి విషయంలో. ఈ ప్రసాదం నిర్మాల్యం ఏవైతే ఉన్నాయో ఇవన్నింటిని కూడా మనం గౌరవంగా స్వీకరించాలి. ఇందులో ఈ ప్రసాదం నిర్మాల్యం లోపల పువ్వులు మాలలు సంబంధించి చెప్తున్నారు. ఏంటది? దీన్ని ఎప్పుడు కూడా చులకనగా చూడకూడదు. పువ్వులు మాలలు వాటిని మనం తొక్కకూడదు. అపవిత్రమైన ప్రదేశాల్లో వాటిని ఉంచకూడదు. ఉదాహరణకి అపవిత్రమైన ప్రదేశాలంటే మనం నిద్రపోయేటువంటి దుప్పట్లు వాటి మీద పెట్టడం, లేదా బాత్రూముల దగ్గర, టాయిలెట్ల దగ్గర పెట్టడం, ఇట్లాంటివి చేయకూడదు ఈ పూలు పువ్వులు మాలల్ని. మరి ఏం చేయాలి వాటిని? ఎక్కడ ఒకవేళ వాడిపోయినాయి అప్పుడు ఏం చేయాలంటే నదిలో కానీ, సరస్సులో కానీ, సముద్రంలో కానీ వేయొచ్చు, లేదా పారే జలంలో వేయొచ్చు, లేదా ఎవరూ తొక్కనటువంటి చెట్లు ఉంటాయి కదా, పెద్ద చెట్ల యొక్క పాదులు అంటే మూలాన్నిలో వేళ్ల దగ్గర వేయొచ్చు. అక్కడ కూడా మనం తొక్కం కాబట్టి అవి నేలలో కలిసిపోతాయి. ఇంకా పూలు మాలల సందర్భం విషయంలోకి వస్తే అవి పూలమాల అయితే మనం ధరించవచ్చు, కానీ తులసి మాల అయితే మనం ధరించం. తలని స్పృశిస్తాం లేదా దాన్ని నోటి ద్వారా స్వీకరిస్తాం, కానీ మెడలో ధరించం. ఏది గౌడీ వైష్ణవులు. కానీ శ్రీ వైష్ణవులు వీళ్ళందరూ తులసి మాలను కూడా భగవంతుడికి అర్పించిన దాన్ని సాధారణంగా మనం వాళ్ళ మందిరానికి వెళ్తే కొన్నిసార్లు పూజారులే మన మెడపై వేస్తూ ఉంటారు తులసి మాల కూడా. కాబట్టి అలా వేసినప్పుడు మనం ఏం చేయాలి, వెంటనే దాన్ని తీసి గౌరవప్రదంగా మనం ఒకటి రెండు ఆకుల్ని తీసుకోవచ్చు, స్వీకరించవచ్చు, లేదా చేతితో పట్టుకొని బయటకు వచ్చి మిగతా వాటిని ఒక తులసి చెట్టు పాది లోపల కానీ పెట్టవచ్చు, లేదా వేరే ప్రవహించే నీటిలో పడేయచ్చు, లేదంటే భక్తులందరూ పంచుకుని వాటిని స్వీకరించవచ్చు తులసిని. ఇక మిగతా పూలమాలల గురించి మనం చెప్పుకున్నాం.
ఇప్పుడు చరణామృతం, చరణామృతం విష్ణువుని అంటే భగవంతుడిని అభిషేకించినటువంటి ఏదైతే ఉందో చరణామృతం అంటే పంచామృతం, ఐదు రకాల పదార్థాలు ఏంటి? పాలు, పెరుగు, నెయ్యి, తరువాత పానకం, తేనె, ఇవి ఈ పదార్థాలతోటి పంచామృతాలు. అంటే చెరుకు రసం లాంటివి ఉంటే ఉండొచ్చు, లేదంటే బెల్లం నీళ్ళైనా ఉండొచ్చు. ఈ విధంగా ఐదు రకాల పదార్థాలతోటి అభిషేకం చేసిన దాన్ని చరణామృతం అంటారు. ముఖ్యంగా చరణామృతం అంటే ఉదయం మంగళారతి అయిన వెంటనే చేస్తారనమాట భగవంతుడికి, అది చరణామృతం అంటారు. కాబట్టి దాన్ని క్రింద పోకుండా మనం స్వీకరించాలి, చరణామృతాన్ని స్వీకరించాలి. అందుకని ఏం చేయాలి, ఎడం చేయి పెట్టుకొని దానిపైన కుడి చేతితో దాన్ని పెడితే కుడి చేతిలో ఏమైనా పడిపోయినా ఇది ఎడం చేతిలో వచ్చి ఆగుతుంది. కాబట్టి ఆ విధంగా రెండు చేతులను ఉపయోగించి చరణామృతాన్ని క్రింద పోకుండా పూర్తిగా మనం దాన్ని స్వీకరించాల్సి ఉంటుంది. తర్వాత దాన్ని చాలామంది భక్తులు ఏం చేస్తుంటారంటే ఆ తీ స్వీకరించిన తర్వాత చేతిని కడుక్కుంటారు, కడుక్కోవచ్చు, లేదా కడుక్కున్న చేతిని వాటిని ఏంటంటే చాలా పవిత్రమైంది కాబట్టి కొన్నిసార్లు వాళ్ళు చల్లుకుంటారు. దానికంటే కూడా మంచిది ఏంటంటే కడుక్కోవడం, ఎందుకంటే మనం దాన్ని ఎంగిల్ చేసి ఉంటాం కాబట్టి పైన చల్లుకోవడం అంత మంచిదేం కాదు. కనుక చేయి కడుక్కోవడమే చాలా మంచిది. అది చరణామృతం గురించి. ఈ చరణామృతంలో కొన్ని సందేహాలు ఉన్నాయి భక్తులకి. ఏంటంటే ఉదాహరణకి ఏకాదశి రోజు తేనె తీసుకోకూడదు, తీసుకోవాలా అనేటువంటి కొన్ని సందేహాలు ఉంటాయి. అది తీసుకోవచ్చు. ఎందుకని తీసుకోవచ్చు అని నేను చెప్తున్నానంటే, చరణామృతంలో మనకి రోజు తేనె వస్తుంది పొద్దున్నే. ఏకాదశి రోజు తేనె తింటాం అంటే చరణామృతం తీసుకుంటున్నాం అంటే తేనె తిన్నట్టే, తేనె అందులో ఉంటుంది కాబట్టి తేనె స్వీకరించవచ్చు. అలా అని ఏకాదశి రోజు కావాలని ఇష్టం వచ్చినంత తేనె తినమని కాదు. ఎవరికైనా ఏదైనా అవసరం ఉంటే ఆరోగ్యపరంగా దాన్ని తేనె స్వీకరించడం తప్పేం కాదు ఏకాదశి రోజు. అలా అని ప్రతి ఏకాదశికి తినమని ఇక్కడ చెప్పడం లేదు, అది దాని ఉద్దేశం చరణామృతం. తర్వాత నెయ్యి దీపం అంటే మన ఆరతిలో నెయ్యి దీపం ఉంటుంది కదా, దాన్ని ఎలాగా, దాంతో ఏం చేయాలి? పూజారి నెయ్యి దీపాన్ని భగవంతుడికి సమర్పించిన తర్వాత మనకిస్తారు. అప్పుడు ఏం చేస్తాం? సాధారణంగా ఇతర మందిరాల్లో అయితే వాళ్ళు గరుడుడికో లేదా హనుమంతుడికో చూపిస్తారు. మనం మన మందిరాల్లో prabhupada ఉంటారు, సంస్థాపకాచార్య కాబట్టి ఆయనకి చూపించిన తర్వాత మిగతా భక్తుల్లో ఉన్నత భక్తులు లేదా సన్యాసులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఒక వరుస పద్ధతిలో మొదట్లో మొదటిసారి ఎవరైనా పెద్దవాళ్ళకి ఇచ్చిన తర్వాత ఇంకా అందరికీ ఇచ్చేయచ్చు. లేదా ఒక్కొక్కసారి మనం అది గమనించకపోయినా కూడా అదేం పెద్ద అపరాధం కాదు. అంటే పెద్ద భక్తులు వరిష్ఠ భక్తుల్ని చూడలేదు, అతనికి మొదట ఇవ్వాలి అనేది ఖచ్చితమైన రూల్ ఏం కాదు, ఎవరికైనా ఇవ్వచ్చు. కానీ వీలైతే వరిష్ఠ భక్తులకు మొదట ఇవ్వడం మంచిది. ఏ విధంగా అయితే prabhupada కి ఇస్తున్నామో అలాగా.
అది ఇంకా స్త్రీల గురించి మనం చెప్పుకున్నాం, ఏది ఈ ఆరతిలో వాళ్ళు పాల్గొనకూడదు అని. ఏది ముఖ్యంగా నాలుగు రోజులు బహిష్టు సమయంలో వాళ్ళు రాకుండా రావడం కానీ, తాకడం కానీ, దగ్గరలో ఉండడం కానీ, ఆ ప్రదేశంలో వాళ్ళు నిలబడడం కానీ చేయకూడదు అనేది. అయితే ఈ దీపాన్ని ఇతరులకు ఇచ్చేటప్పుడు కొన్నిసార్లు కొంతమంది వ్యక్తులు చాలా ఎత్తు ఎక్కువ ఉంటారు, మనం తక్కువ ఉండొచ్చు. అప్పుడు వాళ్ళకి అందే విధంగా ఇవ్వడం, కీర్తన చేస్తున్న వాళ్ళకి మనం ఇది సేవాభావంలో చేయాలి కాబట్టి వాళ్ళకి అందే విధంగా, వాళ్ళకి అనుకూలంగా ఉండే విధంగా ఇవ్వాలి. అంతేగాని మనం తీసుకొని పట్టుకొని నడుస్తూ ఉంటే వాళ్ళే తీసుకోవాలి అన్నట్లుగా మనం ఉండకూడదు. వాళ్ళకి అందే విధంగా దీపాన్ని చూపించడం అనేది కూడా అవసరం. ఇది కూడా రెండు చేతులతో దీపాన్ని మనం స్వీకరించాల్సి ఉంటుంది. దీపహారతిని మన రెండు చేతులతో స్వీకరించాలి. ఇక విగ్రహాల అలంకరణ వస్త్రాలు. ఈ విగ్రహాల అలంకరణ వస్త్రాలు ముఖ్యంగా గృహస్థులైతే మనకి విగ్రహాల అలంకరణ ఇవన్నీ ఎక్కడ ఉంటాయి? సాధారణంగా మందిరాల్లో ఉంటాయి. ఇప్పుడున్న గృహస్థులు చాలామంది విగ్రహాలని అంటే విగ్రహారాధన చేయడానికి అర్హత కలిగి ఉండరు. కారణం ఏంటంటే రకరకాల ఉద్యోగాలు, కేవలం భార్యాభర్తలే ఉంటారు. వాళ్ళు విగ్రహాలు పెట్టుకుంటే వాళ్ళిద్దరికీ ఆరోగ్యం బాగలేకపోయినా, చేయలేకపోయినా, ఎటైనా ప్రయాణాలు వచ్చినా ఆ విగ్రహాలకి సేవ చేయలేం. కనుక ఈ విగ్రహాలు అనేవి సాధారణంగా మందిరాల్లోనే ఉంటాయి. వాటి అలంకరణ వస్త్రాల గురించి చెప్తున్నారు. ఏంటి, ఎలా ఉండాలి? ఆ అలంకరణ వస్త్రాలు ఏవైతే ఉన్నాయో అవి మనకి ఎప్పుడైనా లభించినప్పుడు అలంకరించిన పూలను అయితే మనం వేసుకోవచ్చు, లేదా పూల గురించి చెప్పుకున్నాం. ఇక వస్త్రాలు కొన్నిసార్లు భగవంతుడికి అర్పించిన వస్త్రాలు మనకి లభించినప్పుడు వాటిని మనం ధరించవచ్చు. లేదా ఆ వస్త్రాలను ఏం చేయాలంటే మనకి లభించినప్పుడు వాటిని కత్తిరించడం కానీ ఇంకొక విధంగా ఏదో చేయడం కానీ చేయకూడదు. మరి అవసరమైతే జపసంచులుగా మనం వాటిని చేసుకొని వాడుకోవచ్చు. లేదా చిన్నపిల్లలు రకరకాల నాటకాలు వేస్తుంటారు, అప్పుడు కూడా వాళ్ళు నాటకాల సందర్భంలో వీటిని ధరించవచ్చు, భగవంతుడి అంటే కృష్ణుడి వేషంలో ఉన్నప్పుడు కానీ ఇట్లాగా. కానీ దాన్ని మనం ప్రసాదంగా చూడాలి, చాలా గౌరవంగా చూడాలి. అంతేగాని అదేదో అలంకరణ వస్తువులాగా ఊరికి కొంతమంది చేతికి చుట్టేసుకొని అటు ఇటు తిరగడం ఇలాంటివి చేయకూడదు. వాటిని చాలా గౌరవంగా చూడాల్సి ఉంటుంది. వీటిని, ఈ వస్త్రాలని, విగ్రహాలకి అలంకరించినటువంటి వస్త్రాలను. ఒకవేళ అవి పూర్తిగా జీర్ణించకపోయిన వస్త్రాలు వాటిని ఏం చేయాలి అని అనుకోవచ్చు. పారే నీళ్ళలో వేయచ్చు, లేదంటే అగ్నిలో అయినా వాటిని కాల్చివేయచ్చు. అంటే వాటిని మనం తొక్కకుండా ఉంటాం కదా అగ్నిలో కాలిస్తే. అది మహాప్రసాదం. సాధారణంగా భారతదేశంలో ఆరతి అయిన తర్వాత వాళ్ళు ఏదో ప్రసాదం మనకి పంచుతూ ఉంటారు. ఇది సాధారణంగా మనం కూర్చొని తీసుకునే ప్రసాదం గురించి కాదు. ఆరతిలో ఆరతి అయిన తర్వాత కొన్ని కొంతమంది చాలా మందిరాల్లో పంచుతూ ఉంటారు. దాన్ని చాలా గౌరవంగా మనం స్వీకరించాలి. ఇంకా ప్రసాదాన్ని ఇవ్వగానే వీలైతే మనం విగ్రహాలు ఎదురుగా అక్కడే నిలబడి తినడం కంటే పక్కకు వచ్చి స్వీకరించడం అనేది మంచిది. ఎందుకంటే అక్కడ తీసుకుంటున్నప్పుడు కింద పడిపోవచ్చు, అదంతా కూడా అశుద్ధం అవుతుంది, ఎంగిలవుతుంది. అంతేకాకుండా భగవంతుడు ఎదురుగా అలా ఉండి తీసుకోవడం కూడా అంత గౌరవప్రదంగా ఉండదన్నమాట. అందువలన అది ప్రసాదం కింద పడకుండా ఉండాలంటే వీలైనంత వరకు పొడిగా ఉంటే మంచిది. ఎవరైతే పూజారులు ఉన్నారో వాళ్ళు పొడిగా ఉన్నటువంటివి లేదా పళ్ళు లాంటివి అయితే మంచిది. ఎక్కువగా జిగటగా లేదంటే నీటితోటి రసంగా ఉన్నవి ఏంటంటే పడే కింద పడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. harekrishna. నేను ఇంతటితో ప్రస్తుతానికి ఆపుతున్నాను. ఇందులో ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు ఉంటే ఇప్పటివరకు చెప్పిన ఈరోజు జరిగిన వాటిలో అడగచ్చు.
ప్రశ్న ఏంటంటే, మందిరంలో ఆహ్వాన పత్రాలు ఉంటాయి కదా ప్రభుజీ, అంటే కృష్ణాష్టమికి ఎట్లా ఆ, మరి ఆ కృష్ణుడి బొమ్మలు ఉన్నాయి మిగిలినవి, మరి వాటిని అగ్నిలో వేసి కాల్చవచ్చా లేదంటే నీళ్ళలో వేయాలా?
కృష్ణాష్టమికి అలా ఉంటాయి.
అంటే వాటిని ఏం చేయాలి?
ఎలా అయినా చేయొచ్చు, ఎలా అయినా చేయొచ్చు. నీటి నీటిలో ప్రవహించే నీటిలో పడేయచ్చు, అగ్నిలో వేయచ్చు, ఎలా అయినా చేయొచ్చు.
అగ్నిలో వేసి కాల్స్తే భగవంతుడు కదా, అందుకని కాల్చకూడదని ఈ ప్రశ్న.
ఏం కాదు, ఏం కాదు. అది పేపర్ కదా, భగవంతుడు కాదు, పేపర్ కూడా అది. భగవంతుడు మరియు కాగితం కూడా రెండు. భగవంతుడి చిత్రపటం ఉంది కానీ కాగితం కూడా కదా అది.
అట్లా ప్రభుజీ, ధన్యవాదాలు ప్రభుజీ. హరే.
ఇంకెవరికి ఏం లేవు కాబట్టి మరి ఇంతటితో ముగిద్దాం. శ్రీ చైతన్య మహాప్రభుకి జై, శ్రీల prabhupada కీ జై.